ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా వినండి, ఈరోజు సీసయోగం. సీసం ఎలా కట్టాలి ఏంటి, సీసం అగ్నికి ఎలా నిలపాలి అనే దాని గురించి కొంత చెప్తా వినండి. సీసము ఫస్ట్ మనం ఏం చేయాలి, ఒక కేజీ సీసం తీసుకోవాలి ఫస్ట్. ఒక కేజీ అంటే తక్కువ రేటే, ఎక్కువ రేట్ ఏం కాదు. సీసము ఒక కేజీ తీసుకోండి. కేజీ తీసుకొని వరిగడ్డి చెత్తలో కాల్చండి సీసాన్ని. వరిగడ్డి చెత్త అంటే వరిగడ్డిని బాగా కట్టలు కట్టి దాని మీద పెట్టి అగ్గిపుల్ల ముట్టియండి, సీసం శుద్ధి అయిపోద్ది. అట్లా మూడు సార్లు చేస్తే శుద్ధి అయింది సీతం సీసం. అలా చేసిన సీసాన్ని తీసుకోండి. తీసుకొని ఒక బిల్లలా
కరువు కరుగుద్ది మళ్ళీ
ఊరికే కలుగుతుంది.
తీసుకొని దాన్ని తీసుకొని బాగా బిల్లలాగా చేయండి. బిల్లలాగా చేసేసి ఆ బిల్లను మనము సీతాఫలంలో ఆకులు ఉంటాయా గుర్తుపెట్టుకోండి, మనం తింటాం కదా సీతాఫలాలు, ఆ తినే ఆకును తీసుకురండి. ఈ బిల్ల ఎంత అయితే ఉంటుందో అంతకు ఐదు వత్తులు ఆకు పెట్టాలి, ఐదు రెట్లు అనమాట. అంటే కేజీ ఉంటే ఐదు కేజీలు పెట్టాలి, వంద ఉంటే ఐదు వందలు పెట్టాలి. అట్లా బాగా దంచేసి ఈ ఆకును దంచేసి దాని మధ్యలో ఈ సీసాన్ని పెట్టి పైన కింద వేసి సీల్ చేసి పుటమేయండి. అట్లా ఒక ఎన్ని పుటాలు వేయాలంటే కనీసం ఎనిమిది పుటాలు వేయాలి మిత్రమా.
పుట్టమంటే కరగడమేనా?
కింద మంట పెట్టి.
వంటలతోటి పిడకలు ఎనిమిది పుటాలు.
హుహు.
ఒక్కొక్క పుటానికి వచ్చేసి ఇరవై పిడకల పుటము, ఇరవై ఐదు పిడకల పుటము, ముప్పై, ముప్పై ఐదు, నలభై పిడకల వరకు వేసుకోవాలి. అలా వేసుకుంటే సీసం ఏం చేస్తుందంటే తెల్లగా వచ్చేసి గీత కూడా నిలబడి ఉంటుంది. అది ఒక ప్రాసెస్. ఓన్లీ సీసము తెల్లగా స్టీల్ లాగా మెరవాలి అంటే అది కూడా చెప్తున్నా చూడండి. సీసాన్ని ఏం చేయాలో, శుద్ధి చేసిన తర్వాత యాపాకును తీసుకొచ్చి మెత్తగా దంచేసి ఐదు రెట్లు యాపాకు పెట్టి కింద పైన పోసి సీల్ చేసి పుటమేయండి. యాభై పిడకల పుటమేయండి. ఎక్కడికి పోదు సీసం, లేచిపోద్ది అనుకుంటారు, ఎక్కడికి పోదు అది. అప్పుడు అట్లా ఎన్ని మూడు పుటాలు వేయాలి. మూడు పుటాలు వేస్తే సీసము పాదరసాన్ని మించి ఉంటుంది అనమాట. తెల్లగా స్టీల్ లాగా మెరిసి ఉంటుంది, కానీ ధాతువు పోదు. దాంట్లో వన్నె ఏమొస్తుందంటే బంగారపు వన్నె సారలు వస్తాయి అట్లా వేస్తే పుటం. ఆ వచ్చినప్పుడు సీసంలో బీజం పుట్టిందని అర్థం తెలుసుకోండి ఎవరైనా. అది మిత్రమా, ఈ విధంగా మీరు చేసుకుంటే ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే నాకు తెలపండి, చెప్తా. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా.